హలో గైస్, previous వీడియోలో మనము బైనాన్స్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోవాలి అని ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఆ వీడియో మీరు చూడకపోతే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, వెళ్ళి చూడండి. ఓకే, మీకు ఈ రిజిస్ట్రేషన్ గురించి, వెరిఫికేషన్ గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా నా టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, వెళ్ళి నా టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఓకే, ఇంకా మీరు ఎవరైనా క్రికెట్ ప్రిడిక్షన్స్ కానీ, ఫుట్బాల్ ప్రిడిక్షన్స్ కానీ, బాస్కెట్బాల్ ప్రిడిక్షన్స్ కానీ రెగ్యులర్గా ఆడడానికి కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవ్రీ డే కూడా నేను ఆడే పర్సనల్ బెట్స్, నేను ఆడే పర్సనల్ ప్రిడిక్షన్స్ అన్నీ కూడా నా టెలిగ్రామ్ గ్రూప్లో నేను పోస్ట్ చేస్తున్నాను ఫ్రీగానే. సో మన తెలుగు కమ్యూనిటీలో ఒక మంచి లాభాలు ఇచ్చే టెలిగ్రామ్ గ్రూప్ని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో నేను చేశాను. మీరు జాయిన్ అయ్యి నా వర్క్ చూడండి, నచ్చితే కంటిన్యూ అవ్వండి. ఓకే, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం. మీరు ఇక్కడ చూడొచ్చు, వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు డిపాజిట్ అనేది అలో చేస్తారు. ఓకే, ఇక్కడ మీకు రకరకాల crypto కరెన్సీస్ కనిపిస్తుంటాయి. అవి మనకి ఏవి కూడా అవసరం లేదు. మనకు అవసరమైంది ఏంటి? USDT. ఓకే, మార్కెట్ క్యాప్లో మీరు చూడండి, ఇక్కడ మీరు టెథర్ USDT. ఓకే, మార్కెట్ క్యాప్లో టాప్ త్రీలో ఉంది టెథర్ USDT. ప్రతి ఒక్కరు కూడా ఇదే యూస్ చేసి ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారు. సో మనం ఇప్పుడు డిపాజిట్ చేయాల్సింది ఏంటి? Tether USDT. అంటే ఇక్కడ మనం పర్చేస్ చేయాల్సింది టెథర్ USDT. సో దాని మీద మీరు క్లిక్ అయినా చేయండి, లేకపోతే డైరెక్ట్ డిపాజిట్ పైన క్లిక్ చేయండి. ఓకే, డిపాజిట్ ఇక్కడ మీరు ఏంటి, ఈ డిపాజిట్ crypto అంటే మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఒకవేళ USDT ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఈ డిపాజిట్ crypto ఓపెన్ చేస్తే ఇక్కడ మీ యొక్క అడ్రస్ కనిపిస్తుంది. ఇక్కడ చూస్ కరెన్సీ ఏంది? USDT. సో నెట్వర్క్, ఏ నెట్వర్క్ యొక్క అడ్రస్ కావాలి, ప్రతి నెట్వర్క్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ నెట్ అడ్రస్ ఉంటుంది అని చెప్పి ఇంతకుముందు ట్రస్ట్ వాలెట్ రిజిస్ట్రేషన్ అప్పుడే నేను చెప్పాను. సో ఇక్కడ కూడా మీరు ఏ నెట్వర్క్తో అయితే పంపిస్తున్నారో అవతల వారు ఆ నెట్వర్క్ యొక్క అడ్రస్ మాత్రమే వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళని అడగాలి, మీరు బీఈపీ ట్వంటీ తోటి పంపిస్తున్నారా, టీఆర్సీ ట్వంటీ తోటి పంపిస్తున్నారా, లేకపోతే ఈఆర్సీ ట్వంటీ తోటి పంపిస్తున్నారా. సో మనము బీఈపీ ట్వంటీ కాబట్టి బీఈపీ ట్వంటీ సెలెక్షన్ చేసుకుంటే ఈ అడ్రస్ వచ్చేసిందిగా, ఇది మన బీఈపీ ట్వంటీ అడ్రస్. ఒకవేళ మీకు ఈఆర్సీ టీఆర్సీ ట్వంటీ అనుకో, టీఆర్సీ ట్వంటీ సెలెక్షన్ చేసుకుంటే టీఆర్సీ ట్వంటీ అడ్రస్ వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ ఇస్తే ఇచ్చేస్తే మీకు దీనికి ఈజీగా డబ్బులు అనేది పంపించుకోవచ్చు. సో ఇప్పుడు మనం వేరే వాళ్ళ దగ్గర నుంచి USDT ట్రాన్స్ఫర్ చేయించుకోవాలంటే అడ్రస్ ఏ విధంగా చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు మనము డైరెక్ట్గా మన బ్యాంక్ అకౌంట్లో నుంచి డబ్బులతో కొనుక్కోవాలి. అది ఎలాగో నేను చూపిస్తాను. బై విత్ ఐఎన్ఆర్ అంటే ఇండియన్ రూపీస్ నుంచి క్లిక్ చేయండి. ఇక్కడ మనం బై చేయాల్సింది ఏంది? చూస్ crypto అంటే టెథర్ యూఎస్ USDT. ఓకే, ఇక్కడ మీరు ఎంత అమౌంట్ కావాలనుకుంటున్నారు? నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటున్నాను. Okay, so select payment method. ఇక్కడ మీకు లైటింగ్ UPI, UPI use చేస్తే fifteen point fifteen, only U P I use చేస్తే fourteen point ninety one U S D T వస్తుంది. ఒకవేళ కార్డు యూస్ చేస్తే మీకు సిక్స్టీన్ డాలర్స్ వస్తున్నాయి. సో నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి నాకు నేను UPI యూస్ చేస్తాను కాబట్టి నాకు fourteen point ninety one dollars వస్తున్నాయి. సో నేను ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుందాం మనము, మనకు ఎన్ని డాలర్లు వాడు నిజంగా ఇస్తున్నాడు. Fifteen hundred dollars divided by fourteen point ninety one, వారిని అమ్మ హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఒక్క డాలరు. సో ఇది చాలా అంటే చాలా ఎక్కువ రేటు. సో ఇంత రేటుకు మనం కొనలేము, వేస్ట్ కొనే ప్రాసెసింగ్ ఛార్జెస్ ఇంతగానో పడిపోతాయి. సో మరి ఇది ఒక ప్రాసెస్ డిపాజిట్ చేసుకోవడం.
మనకి ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, కార్డు. అంటే మనం యూజ్ చేసే క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ ద్వారా కూడా మనము పర్చేస్ చేసుకోవచ్చు. అది మీకు వీసా కార్డ్ కానీ మాస్టర్ కార్డ్ కానీ ఉండాలి. రూపే కార్డు యాక్సెప్ట్ చేయరు. క్లియర్గా మెన్షన్ చేశారు, వీసా కార్డు కానీ మాస్టర్ కార్డు కానీ. దీన్ని యూజ్ చేసి కూడా మనం USDT బై చేయొచ్చు. ఇక్కడ మీకు చూడండి, దీనికి ఎక్కువ USDT సేల్ ఉంది, సిక్స్టీన్ పాయింట్ వన్ ఎయిట్ ఉంది. So sixteen point one eight అంటే ఆల్మోస్ట్ ఎంత వస్తుంది, నైంటీ టూ రూపీస్ సెవెంటీ పైసా పడుతుంది. నైంటీ టూ రూపీస్ సెవెంటీ పైసా అంటే ఇది చాలా తక్కువ రేటు మనకి ఇప్పుడు మార్కెట్లో ఉన్న ప్రైస్ కన్నా. సో మీరు ఈ మెథడ్ యూస్ చేసి కూడా డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో మీరు ఇక్కడ ఇది సెలెక్షన్ చేసుకొని కన్ఫర్మ్ పైన క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వ్యాలెట్లో యాడ్ అయిపోతాయి. మీరు మాత్రం ఇక్కడ మాత్రం ఈ lightning U P I U P I transaction use చేసి మాత్రం కొంటే మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ రేటు. కేవలం మీరు ఇక్కడ మీ దగ్గర వీసా కార్డ్ కానీ మాస్టర్ కార్డు, అది క్రెడిట్ కార్డ్ అయితే ఇంకా మంచిది, క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ యూస్ చేసి మీరు కొంటే ఇక్కడ మీకు డైరెక్ట్గా యాడ్ అయిపోతుంది. ఇంకా P two P ట్రాన్సాక్షన్లోకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఓకే, సో ఇక్కడైనా యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు పీ టూ పీలోకి వెళ్ళి మీరు ఏ విధంగా పర్చేస్ చేయాలో కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను.
ఇప్పుడు మీరు ఇది హోమ్ స్క్రీన్ కదా, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ బైనాన్స్ సింబల్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, దీనిపైన క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఓకే మీకు బైనాన్స్ ప్రో అని కింద కనిపిస్తుందా? బైనాన్స్ ప్రో వర్షన్లోనే మీరు మార్కెట్లో ఉన్న USDT బై చేయొచ్చు, మార్కెట్లోకి వెళ్ళి USDT సేల్ చేసుకోవచ్చు అనమాట. బైనాన్స్ ప్రో క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ మీకు P two P అని కనిపిస్తుంది కదా, నేను చూపిస్తున్నాను చూడండి, P two P అని కనిపిస్తుంది కదా, దీన్ని ఓపెన్ చేయాలి. ఇది P two P అంటే పర్సన్ టు పర్సన్, అంటే ఒక పర్సన్ దగ్గర USDT ఉంటుంది, ఒక పర్సన్ దగ్గర క్యాష్ ఉంటుంది. సో క్యాష్ కావాలి అనుకున్న వాళ్ళు USDT అమ్మి క్యాష్ తీసుకుంటారు, USDT కావాలన్న వాళ్ళు క్యాష్ ఇచ్చి USDT తీసుకుంటారు. సో ఒక పర్సన్ నుంచి ఒక పర్సన్కి ఎక్స్చేంజ్ జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీకు చాలా మందికి స్టార్టింగ్లో ఈ P two P ఇక్కడ యాడ్ అయ్యి కనిపించదు. అప్పుడు యాడ్ అయ్యి కనిపించకపోతే ఏం చేయాలంటే మీరు ఇక్కడ మోర్ అని ఉంటుంది కదా, ఈ మోర్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇందులో మీకు P two P ఉంటుంది, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను P two P open చేస్తున్నాను. సో P two P open చేసిన తర్వాత మీరు ఇక్కడ ఎక్స్ప్రెస్ సెలెక్షన్ చేసుకోకుండా P two P మాత్రమే సెలెక్షన్ చేసుకోండి. P two P మాత్రమే సెలెక్షన్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, బై. సో ఇక్కడ చూడండి మీకు ninety three point forty five రూ paisa, ninety four rupees fifty paisa, ninety four point fifty four paisa ఈ విధంగా USDT అమ్ముతూ ఉన్నారు. ఓకే, సో మార్కెట్లో ninety four rupees ninety four and half rupees ఉంది, కానీ బైనాన్స్ డైరెక్ట్గా హండ్రెడ్ రూపీస్కి అమ్ముతున్నాడు. సో అక్కడ కొనాల్సిన అవసరం లేదు, మనం ఇక్కడే కొందాము. కాకపోతే ఇక్కడ కొనేటప్పుడు ఏంటి అంటే వీళ్ళందరూ కూడా ఓకే గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ కూడా నీకు అమ్ముతారు, కానీ వాళ్ళు అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళకు వచ్చే అమౌంట్ మీరు ఫ్రాడ్ అమౌంట్ పంపిస్తున్నారా అని వెరిఫై చేసుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే కొందరు మీ బ్యాంక్ స్టేట్మెంట్ అంటారు, అడుగుతారు. అంటే మీరు లాస్ట్గా వచ్చిన మనీ మీకు అది ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగే అవకాశం ఉంటుంది. దానికోసం మీరు బ్యాంక్ స్టేట్మెంట్ అడుగుతారు. పదిహేను వందల రూపాయలు కూడా వారికి బ్యాంక్ స్టేట్మెంట్ పంపించాలా బ్రదర్ అంటే, మార్కెట్లో నీకు USDT కావాలి అంటే ఖచ్చితంగా మీరు వాళ్ళు అడిగింది ఇచ్చేసేయాలి. కొందరు ఇంకా ఓవర్గా అడుగుతుంటారు, అలాంటి వాళ్ళని మనం పట్టించుకోవద్దు. మాక్సిమం చాలా మంది ఓన్లీ ఒక ఆధార్ కార్డ్ సబ్మిట్ చేసేయండి బ్రదర్, రేపటి రోజు మీరు పంపించిన అమౌంట్తో నాకు ఏ ప్రాబ్లం రాలేదంటే ఏమీ కాదు. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా నేను మీకు మెసేజ్ చేయడానికి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి నాకు ఉంటుంది అని చెప్పేసి వాడు ఆధార్ కార్డు అడుగుతాడు. ఓకే.
ఫస్ట్ ఇక్కడ మీరు అండర్స్టాండ్ చేసుకోండి, మనం బై చేస్తున్నాము. మీరు పీ టు పీ యాక్టివేట్ అయింది కదా, అందులో బై యాక్టివేట్ అయింది కదా. ఇక్కడ మీకు ఎవరెవరు అమ్ముతారో వాళ్ళ డీటెయిల్స్ పైన కనిపించేది ట్రేడర్ నేమ్, వాడు ఏ రేట్కి అమ్ముతున్నాడు, వాడు చేసే ట్రాన్సాక్షన్ మినిమం లిమిట్ ఎంత, మ్యాక్సిమం ఎంత చేస్తాడు, వాడి దగ్గర ఎంత USDT ఉంది ఆ డీటెయిల్స్. అండ్ కింద వెరిఫికేషన్ అనేది ఉంది చూసావా, వాడు వెరిఫికేషన్ అడుగుతాడు. మీకు ఒకవేళ అమ్మాలనుకుంటే వాడు మీకు వెరిఫికేషన్ అడుగుతాడు. వాడు యాక్సెప్ట్ చేసే payments method I M P S, bank transfer, U P I. వాడు విత్ ఇన్ సిక్స్టీ మినిట్స్లో ప్రతి ట్రాన్సాక్షన్ కూడా కంప్లీట్ చేస్తాడు. అదే కింది వానికి వచ్చేసరికి చూడండి, వీడు ninety two point nine paisa and five hundred rupees to five hundred rupees, minimum five hundred, maximum five hundred. And వీని దగ్గర నైంటీ నైన్ USDT ఉంది. వీడు డిజిటల్ ఈ రూపీ యూస్ చేస్తాడు ట్రాన్సాక్షన్ యూస్ చేయడానికి. ఆ కింది వాడు చూడండి ninety three rupees, two hundred నుంచి three hundred minimum maximum and available ten dollars మాత్రమే ఉన్నాయి. వాడు లైటింగ్ UPI use చేస్తాడు. వెరిఫికేషన్ గిరిఫికేషన్ ఏమి యాక్సెప్ట్ చేయడు, వెరిఫికేషన్ గిరిఫికేషన్ ఏమి కూడా అడగడు. సో ఇప్పుడు మనం ఒక చిన్న ట్రాన్సాక్షన్ చేద్దాము. ఓకే, నేను ఇక్కడ వీని సెలెక్ట్ చేసుకుంటాను. ఓకే, కింద వీడు అడ్వర్టైజర్ రిక్వైర్మెంట్స్ ఏమి ఇచ్చాడో అది ఒకసారి క్లియర్గా చూడండి మీరు. Don't open trade for U P I I M P S అంటే వీడు UPI transactions IMPS accept చేయట్లేదు. Only for cash deposit machine, అంటే మనం క్యాష్ తీసుకుపోయి వాడి అకౌంట్లో డిపాజిట్ చేస్తేనే వాడు మనకు రిలీజ్ చేస్తారు. కాబట్టి ఇది మనకు అవసరం లేదు. బ్యాక్ వచ్చేసేద్దాం. వీడు మనకు UPI తోటి మనకు మనీ పంపించినా వాడు రిలీజ్ చేయడు. ఓకే, సో మనకు అవసరం లేదు. వెనక్కి వచ్చేసేద్దాము. మార్కెట్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క రిక్వైర్మెంట్స్ ఖచ్చితంగా మెన్షన్ చేస్తారు. మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ఖచ్చితంగా మెన్షన్ చేస్తారు. మనం డీల్ చేసే ముందు ఖచ్చితంగా అవి చదవాలి ఒకసారి. కాబట్టి ఖచ్చితంగా చదవండి. మీరు మీ ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు, మీరు బై చేసేటప్పుడు ఖచ్చితంగా వారి యొక్క రిక్వైర్మెంట్స్ని చదవండి. వీడితో మనం ట్రాన్సాక్షన్ చేయలేం కాబట్టి బ్యాక్ వచ్చేసేద్దాము. ఇప్పుడు ఇంకొకరిని సెలెక్ట్ చేసుకుందాము. వీడు బ్యాంక్ ప్రూఫ్ అడుగుతున్నాడు, అవసరం లేదు. చూడండి, బ్యాంక్ స్టేట్మెంట్ అడుగుతున్నాడు, extra K Y C required, photo I D. అంటే వీడు చాలా జాగ్రత్తగా ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు ప్రతి కూడా, ఎందుకంటే ఫ్రాడ్ అమౌంట్ రావద్దు అని చెప్పేసి. సో వీడి దగ్గర మనకు కాదు, బ్యాక్ వచ్చేసేద్దాం. ఇప్పుడు ఇంకా కిందికి స్క్రోల్ చేద్దాం, కిందికి స్క్రోల్ చేద్దాం. డిజిటల్ ఈ రూపీ మన దగ్గర లేదు, మనం వాడట్లేదు ప్రస్తుతానికి. ఫ్యూచర్లో ఖచ్చితంగా దాని గురించి వీడియో చేద్దాము. సో కిందికి చూద్దాం, వీళ్ళందరూ వెరిఫికేషన్ అడుగుతున్నారు. ఇంకా కిందికి చూద్దాం, కిందికి రా కింద. ఓకే, ఇక్కడ ఒకటి UPI ఉంది, టూ హండ్రెడ్ రూపీస్ నుంచి fifteen hundred rupees maximum. Okay, అది సెలెక్షన్ చేసుకుందాం. Ninety three rupees thirty nine paisa. Okay, fifteen hundred rupees enter చేసేద్దాము.
మీరు ఇక్కడ ఒకటి గమనించారా? ఇక్కడ మనం పదిహేను వందల రూపాయలు పెడితే, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పెడితే మనకు సిక్స్టీన్ డాలర్స్ మాత్రమే వస్తుంది. అదే మీకు నేను స్టార్టింగ్లో డిపాజిట్ ప్రాసెస్ అప్పుడు బైనాన్స్ లైట్ వర్షన్లో ఎక్స్ప్లెనేషన్ చేశాను. డిపాజిట్ అప్పుడు అక్కడ మీరు Visa card, Master card use చేస్తే sixteen point one eight U S D T వస్తుంది. సో మీరు వీసా మాస్టర్ కార్డు ఉంటే డైరెక్ట్ అక్కడే కొనండి. ఒకవేళ వీసా మాస్టర్ కార్డు మీకు దగ్గర లేకుంటేనే పీ టూ పీకి వచ్చి మీరు పర్చేస్ చేయండి. ఓకే, అక్కడ ఇంకా మీకు ఎక్కువగా వస్తుంది ఇక్కడికన్నా. ఓకే, సో మీరు కొనే ముందు కూడా ఒకసారి ప్రైసెస్ కంపేర్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్ అయితే కంప్లీట్ చేద్దాము. ఓన్లీ వీనికి payment receipt required only. Okay, so order place చేసేసాము. ఇక్కడ అప్లోడ్ పేమెంట్ ప్రూఫ్ అంటే వాడి యొక్క పేమెంట్ క్యూఆర్ కోడ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, వాడి UPI ఐడి కనిపిస్తుంది కదా, దానికి మనము మన అమౌంట్ని పంపించాలి. ఓకే, వాడి యొక్క UPI ఐడికి కానీ వాడి వచ్చిన క్యూఆర్ కోడ్కి కానీ మనము డబ్బులు పంపించాలి. డబ్బులు పంపించి అది స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని మనము ఇక్కడ అప్లోడ్ పేమెంట్ ప్రూఫ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు అప్లోడ్ చేయాలి. ఒకవేళ వాడి దగ్గర ఇంకేమైనా మీరు మాట్లాడాలనుకుంటే ఇక్కడ చాట్ అని కనిపిస్తుంది కదా, ఆ చాట్ ఓపెన్ చేసి కూడా మీరు మాట్లాడుకోవచ్చు వాడి దగ్గర. ఓకే, సో ఇక్కడ అప్లోడ్ పేమెంట్ ప్రూఫ్ కాబట్టి మనము పేమెంట్ చేసేసి పేమెంట్ ప్రూఫ్ అప్లోడ్ చేసేద్దాము. ఓకే, నేను వేరే మొబైల్ నుంచి పేమెంట్ చేసేసాను, ట్రాన్సాక్షన్ అయిపోయింది. నేను అది పేమెంట్ ప్రూఫ్ వాడికి పెట్టేశాను. సో ఇక్కడ మనము రైట్ క్లిక్ చేయాలి. Okay, I have made transfer with my own payment account. Click చేసిన తర్వాత అయిపోయింది, వాడికి వెళ్ళిపోయింది. వాడిప్పుడు మన పేమెంట్ ఎంతైతే చేశామో దానికి ఆటోమేటిక్గా ఎంతైతే USDT లాక్ అవుతుందో, సిక్స్టీన్ USDT ఉంది కదా, అది మనకు రిలీజ్ అయిపోతుంది, మన వ్యాలెట్లోకి యాడ్ అయిపోతుంది. ఇక్కడ మీకు టైమింగ్ కూడా కనిపిస్తుంది కదా కింద, రిమైండ్ కౌంటర్ పార్టీ అని, అంటే వానికి రిమైండ్ చెయ్యని two minutes thirty five seconds time ఉంది. అంతలోపు మనకు రిలీజ్ చేయకపోతే వానికి మళ్ళీ మనం రిమైండ్ చేయొచ్చు, అరే భయ్ నేను పేమెంట్ చేసినా ఇంకా రిలీజ్ చేస్తలేవేంది అని చెప్పేసి. ఓకే, సో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఫ్రాడ్ ఉండరు, ఖచ్చితంగా రిలీజ్ చేసేస్తారు. ఎందుకోసం అంటే మీరు ఆర్డర్ క్రియేట్ చేయందాడే బైనాన్స్ వాళ్ళు హోల్డ్ చేస్తారు. ఓకే, సో రేపటి రోజు ఏ ప్రాబ్లం ఉన్నా ఇద్దరి దగ్గర నుంచి మొత్తం డీల్ చేసిన తర్వాత వాళ్ళు రిలీజ్ చేస్తారు. సో ఇక్కడ మనకు రిలీజ్ అయిపోయింది, USDT వచ్చేసింది. బ్యాక్ వెళ్ళిపోదాము, మన వ్యాలెట్లో యాడ్ అయినాయో లేదో చెక్ చేసుకుందాము. ఇది బైనాన్స్ ప్రో వర్షన్ కదా, మనం బైనాన్స్ లైట్ ఓపెన్ చేసుకుందాము. ఓపెన్ చేసుకుంటే బైనాన్స్ లైట్లోనే నాకు ట్రాన్సాక్షన్స్ ఎవరికైనా పంపించాలన్నా రిసీవ్ చేసుకోవాలన్నా చాలా ఈజీగా ఉంటుంది. పీ టూ పీ ట్రాన్సాక్షన్స్కి మాత్రమే నేను ప్రో వర్షన్ యూస్ చేస్తాను. సో ఇక్కడ పోర్ట్ఫోలియో ఓపెన్ చేసేసేదాము. పోర్ట్ఫోలియో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి USDT open చేశాను. ఇక్కడ రిసీవ్ చేసుకున్నాను నేను. ట్రాన్సాక్షన్ చేసిన time thirty first August two thousand twenty ఫైవ్కి నేను చేసేసాను. నాకు సిక్స్టీన్ డాలర్స్ వచ్చేసాయి, యాడ్ అయిపోయాయి. ఇప్పుడు మన వ్యాలెట్లో USDT వచ్చేసాయి. ఇప్పుడు ఈ యూఎస్డిటీని మనము మన యొక్క గేమింగ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, అది కూడా చేసేద్దాం.